నగరు ఇక్కడ సాయిబాబా గుడి నిర్మించడం జరిగింది. 7వ తారీఖు వచ్చేసి సోమవారికి వచ్చేసి కార్యక్రమాలు తర్వాత ఇవన్నీ చేయడం జరిగింది. ఈ రోజు స్వామివారిని ఏంటంటే గ్రామోత్సవము ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. 9వ తారీఖు విగ్రహ ప్రతిష్ట ఏర్పాటు చేయడం జరిగింది. 9వ తారీఖు నాడు సోమవారి విగ్రహ ప్రతిష్ట, అన్నదానము, తర్వాత పోతే మహాకుంభాభిషేకము, మా ప్రియతమ నాయకులు లోకల్ లీడర్స్, తర్వాత పోతే పొంగూరు నారాయణ గారు, తర్వాత అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా వచ్చేస్తున్నారు కార్యక్రమానికి. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వీళ్ళందరూ కూడా వస్తా ఉన్నారు. తర్వాత స్వామివారిని కూడా శ్రీనివాస నగరు, సత్యనారాయణపురము, తర్వాత కిసాన్ నగరు, ప్రశాంత్ నగరు ఈ ప్రాంతంలో గ్రామోత్సవం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం మళ్ళీ హోమము, తర్వాత కల్చర్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మధ్యాహ్నం వచ్చేసి స్వామివారి విగ్రహ ప్రతిష్ట, మళ్ళీ సాయంత్రం వచ్చేసి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమము, ఈవినింగ్ వచ్చేసి స్వామివారికి అభిషేకము, తర్వాత ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా స్థానికంగా మేమందరం కలిసి గత 5-6 ఏళ్ళు 5-6 ఇయర్స్ నుంచి ఈ గుడిని నిర్మించి ఈ రోజు ఈ ప్రతిష్ట ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి లోకల్ గా ఉండే ప్రతి నాయకుడు, ప్రతి ఒక్కరూ కూడా అందరినీ పిలిచాము, ఆహ్వానించాము. అందరూ కూడా వస్తా ఉన్నారు. రేపు మార్నింగ్ 9 గంటలకి ప్రతి ఒక్కరు కూడా వస్తా ఉన్నారు. భక్తులందరూ వచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు ప్రాప్తులు కావాలని ప్రార్థిస్తున్నాం. చేయడం ఏమనగా రేపు ఉదయం 9 గంటలకి స్వామివారి విగ్రహ ప్రతిష్ట జరుగుతా ఉన్నది. భక్తులందరూ వచ్చేసి ఈ విగ్రహ ప్రతిష్టలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ప్రతి ఒక్కరు దేవుని దర్శించుకొని వెళ్ళాలని మేమందరం ప్రార్థిస్తున్నాం అందరి తరపున, గుడి తరపున. ఇది మా కోరిక. ఇది చాలా విశిష్టంగా చాలా పవిత్రంగా కూడా చేస్తా ఉన్నాము. ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేశాము. అందుకోసమని ప్రతి ఒక్కరు రావాలని ప్రార్థిస్తున్నాం మీ ద్వారా.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.